నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావు, Sage Media. ఉచిత గ్యాస్ డబ్బులు అకౌంటులో పడలేదని ఆగ్రహం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందా? చెప్పింది చేయట్లేదా? ఉచిత గ్యాస్ సబ్సిడీ పేరుతో పెద్ద ఎత్తున స్కామ్ జరుగుతుందా? పేదలకు ఇవ్వాల్సిన సబ్సిడీ డబ్బు మాయం అవుతుందా? ఏం జరుగుతోంది? నెటిజన్లు బగ్గుమంటున్నారు. ఈ ప్రభుత్వం వద్దు అనే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇది షాకింగ్ విషయమే. ఓవైపు తమ పాలన సూపర్ అని కూటమి పార్టీల నేతలు చెప్పుకుంటుంటే నెటిజన్లు మాత్రం వేస్ట్ అంటున్నారు. ప్రభుత్వం చెబుతున్నది ఒకటైతే జరుగుతున్నది మరొకటి అంటున్నారు. ముఖ్యంగా వంట గ్యాస్ సబ్సిడీ విషయంలో ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. తమకు సబ్సిడీ డబ్బులు అకౌంట్లలో పడట్లేదని మండిపడుతున్నారు. అంతా మోసం, మేము మోసపోయాం అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం దీపం టూ పథకంలో భాగంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పింది. ఆ విధంగానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఒక సిలిండర్ని ఉచితంగా ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి ఏటా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పింది. ఆ ప్రకారం ఏప్రిల్ నెల నుంచి ప్రజలు ఉచిత సిలిండర్ కోసం బుక్ చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే సిలిండర్ ఇంటికి వచ్చిన రెండు రోజుల్లో సబ్సిడీ డబ్బు లబ్ధిదారుల అకౌంట్లలో జమ అవుతుంది అని చెప్పింది. కానీ అలా జమ అవ్వట్లేదు అని నెటిజన్లు బగ్గుమంటున్నారు. దీనిపై ఓ సంస్థ ఆన్లైన్ సర్వే జరపగా అరవై ఆరు శాతం మంది తమకు డబ్బులు అకౌంట్లలో పడలేదు అంటున్నారు. ముప్పై నాలుగు శాతం మంది మాత్రమే పడినట్లు చెప్తున్నారు. చాలామంది తమ అకౌంట్లలో డబ్బు జమ కాలేదని చెప్పారు. కొంతమంది నెటిజన్లు ఈ ప్రభుత్వం చెప్పిన మాట ఆచరణలో పెట్టడని మండిపడుతున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని విమర్శిస్తున్నారు. నేను సిలిండర్ బుక్ చేసుకున్నాక డబ్బులు అకౌంట్లోకి రాలేదు. బ్యాంకింగ్కు వెళ్ళి అడిగితే గ్యాస్ ఏజెన్సీ డీలర్ని అడగమని అంటున్నారు. డీలర్ని అడిగితే బ్యాంకుకు వెళ్ళి వెళ్ళమంటున్నారని అన్నారు. ఎవరిని అడగాలి అని సాంబశివరావు అనే నెటిజను ఆవేదన వ్యక్తం చేశారు. ఆయనే కాదు, చాలామంది ఇలాగే గ్యాస్ డీలర్లు బ్యాంకులు చుట్టూ తిరుగుతున్నారు. ఏపీ ప్రభుత్వం లబ్ధిదారులకు ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై ఏడు అనే టోల్ ఫ్రీ నెంబర్ తెచ్చింది. ఇప్పుడు గ్యాస్ డబ్బులు అకౌంట్లో పడని వారు ఈ నెంబర్కి కాల్ చేసి కారణం తెలుసుకోవచ్చు. కాల్ చేసినప్పుడు తెలుగులోనే మాట్లాడతారు. అందువల్ల సమస్య ఏంటో చెప్పవచ్చు. అప్పుడు వారు మొబైల్ నెంబరు ఆధారంగా చెక్ చేసి ఎందుకు సబ్సిడీ డబ్బులు రాలేదు చెబుతారు. నిజానికి సబ్సిడీ డబ్బులు అందరికీ రావు. కొన్ని అర్హతలు, గైడ్లైన్స్ ఉన్నాయి. వాటి ప్రకారమే సబ్సిడీ డబ్బు ఇస్తున్నారు. ఉదాహరణకు కరెంటు బిల్లు పరిమితికి మించి ఎక్కువ వచ్చినా, పేదవాళ్ళు కాదని తెలిసినా అలాంటి వారికి సబ్సిడీ మనీ ఇవ్వట్లేదు. అయితే తాము పేదలమే అయినా అర్హులమే అయినా తమకు డబ్బు రావట్లేదని చాలామంది అంటున్నారు. దీనిపై ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తుంది.
అనర్హులకు సబ్సిడీ ఇవ్వాల్సిన పని లేదు, కానీ అర్హులకు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. పథకం తెచ్చిందే అందుకు కదా. అరవై ఆరు శాతం మంది డబ్బులు రావట్లేదు అంటున్నారంటే ఖచ్చితంగా ఏదో సమస్య ఉన్నట్లే. ఈ వ్యవస్థను మరింత సులభతరం చేయాలి. లబ్ధిదారుల గ్యాస్ ఏజెన్సీ బ్యాంకుల చుట్టూ తిరిగే అవసరం లేకుండా ఏర్పాట్లు చేయాలి. ఇదివరకు సీఎం చంద్రబాబు గ్యాస్ బుక్ చేసుకునేటప్పుడే డబ్బు చెల్లించే పని లేకుండా చేస్తామని అన్నారు. తద్వారా తిరిగి అకౌంట్లలో జమ చేయాల్సిన అవసరం రాదు అని అది ఇంతవరకు అమలు అవ్వలేదు. దాంతో దీపం టూ పథకం లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి పెట్టి తమకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.